ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అనుక్షణం మానవుడి మీద గ్రహాల ప్రభావం పనిచేస్తూనే ఉంటుంది. నవగ్రహాలలో శనిదేవుడు అంటే అందరికీ కూడా భయమే. ఆ శనీశ్వరుడు అంటాం. ఆ శని కొంతమంది జీవితాల్లో ఉన్నతమైనటువంటి స్థితిగతుల్ని ప్రసాదిస్తుంది. మరికొందరి జీవితాల్లో మాత్రం చాలా ఒడిదుడుకుల్ని ప్రసాదింపచేస్తూ ఉంటుంది. అలా శని యొక్క ప్రభావం నుంచి బయలుపడటానికి వెంకటేశ్వర నామమే సర్వ విధాల శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనుకుంటేనే చాలు, శనీశ్వరుడు కూడాను ఆ వ్యక్తికి పట్టి ఉంటే వెంటనే వెడలిపోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర శరణు శరణు, మదిలోన నీ నామం ఎప్పుడు మరువలేనయా ఓ శేషశైనా అంటూ మనం గనక వెంకటేశ్వర స్వామిని నిత్యం గనక ఆరాధన చేస్తే శనీశ్వరుని యొక్క బాధ నుంచి కూడా బయలుపడటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందని శనివార వ్రత పూజలు అని చెప్పేసి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి పూజలు కూడా ఉన్నాయి. ఆ వ్రతాన్ని గనక నిష్టగా గనక ఆచరించినట్లయితే శని పట్టి పీడిస్తున్నటువంటి వ్యక్తుల జీవితాల్లో ఆనందతత్వం వెల్లివిరేయటానికి వెంకటేశ్వర స్వామి వారే సాక్షాత్తు సహకరిస్తాడు అని చెప్పేసి కూడా మనకు శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశ కథలు, నోములు, వ్రతాలు కోకొల్లలుగా ఉన్నాయి. వాటిని ఆచరించి తరించి మన జీవితాన్ని సుసంపన్నం చేసుకోవటానికి వీలుగా మహర్షులు ప్రసాదించినటువంటి అమృతతుల్య తత్వాన్ని అందరం కూడా అర్థం చేసుకొని ఈ జీవితం జీవనాన్ని సుసంపన్నం చేసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.